హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. న్యూ స్టాక్ అయితే చాలా వచ్చిందండి, ఇవన్నీ పెట్టేస్తున్నాను. ఓకేనా? లైవ్ అయితే ఉంటుందండి, ఈవినింగ్ లైవ్ ఉంటుంది, రేపు మార్నింగ్ కూడా లైవ్ ఉంటుంది. న్యూ స్టాక్ చాలా వచ్చిందండి. ఇదిగోండి న్యూ స్టాక్ చాలా ఉంది. ఇవన్నీ మిస్ప్రింట్ శారీస్ అండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓకేనా? మంచి ఇదిగోండి చాలా బాగుంది క్లాత్ మాత్రం. చాలా శారీస్ హండ్రెడ్ శారీస్ అయితే వచ్చినాయండి మిస్ప్రింట్ శారీస్ అయితే. ఓకేనా? ఇదైతే వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. మిస్ప్రింట్ శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెడతానండి. బ్లౌజ్ కూడా ఉంటుంది, పళ్ళు కూడా ఉంటుందండి. ఇదిగోండి శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఆల్ మిక్స్డ్ వస్తుందండి. ఓకేనా? కాటన్ వస్తుంది, డోలా వస్తుంది, అన్నీ మిక్స్తో వస్తుందండి. ఇవి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో పెడతాను. హండ్రెడ్ శారీస్ అయితే ఉంటాయండి. ఇదిగోండి మంచి మోడల్లో ఉన్నాయి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు శారీస్ మాత్రం. ఇదిగోండి ఈ కట్టలో అయితే ఆర్గంజా ఉంది, లెనిన్ కాటన్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయండి. లైట్ వెయిట్ శారీస్ ఇదిగోండి చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, అన్నీ మిక్స్డ్ అయితే వస్తాయండి. ఇవి వచ్చేసి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి, ముందే చెప్తున్నాను. హండ్రెడ్ శారీస్ బండిల్ అయితే వచ్చింది. ఓకేనా? లైట్ వెయిట్ శారీస్ చాలా బాగున్నాయి, ఆల్ మిక్స్డ్ కలిపి వస్తాయండి. నెక్స్ట్ పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను అండి. దీంట్లో వచ్చేసి షిఫాను అన్నీ ఉన్నాయండి. ఈసారి టూ పీసెస్వి ఇవి కూడా తెచ్చానండి. బ్లౌజ్ పీసులకైనా ఉపయోగించుకోవచ్చు, టాప్స్కైనా అండి. ఇదిగోండి మంచి ఫ్యాబ్రిక్లో ఇవి టూ మీటర్స్ ఉండొచ్చు, కొన్ని కొన్ని టూ పైనే మీటర్స్ ఉండొచ్చు అండి. ఇవి కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. టూ మీటర్స్ ఉంటాయండి, టూ పాయింట్ ఫైవ్ ఉంటాయి. ఓకేనా? ఇవి కూడా ఒక థర్టీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలకి ఫ్రాక్స్కైనా ఉపయోగపడుతుంది, మనకి టాప్స్కైనా ఉపయోగపడుతుందండి. ఓకేనా? క్లాత్ మాత్రం చాలా బాగున్నాయి, designs, colour combinations. Two point five వస్తుందండి, టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ వరకైనా రావచ్చు, టూ మీటర్స్ అయినా ఉండొచ్చండి. ఓకేనా? ఇదిగోండి ఒక థర్టీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసి టూ పీసెస్ శారీ వస్తుందండి. అంటే ఇది మనం డ్రెస్కైనా స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఓకేనా? టూ పీసెస్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు ఈ కలర్లో అయితే వస్తుంది. చూపిస్తాను నేను లైవ్లో చూపించేటప్పుడు మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇవైతే టూ పీసెస్గా వస్తుంది. ఇదిగోండి లోపల సైడు బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. ఓకేనా? క్లాత్ వచ్చేసి ఇదిగోండి మిక్స్డ్ క్లాతే ఉంటుంది, ఇది కూడా ప్యూర్ అయితే ఉండదు. ఓకేనా?
డ్రెస్కి అయితే చాలా బాగుంటుంది. టూ పీసెస్ వస్తుందండి. ఓకేనా? సింగిల్ అయితే కాదు, టూ పీసెస్ వస్తుంది కట్ అయితే. చాలా బాగుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదిగోండి, మీకు కావాలంటే శారీగా ఇదిగోండి క్లాత్ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చింది. Only two double nine free షిప్పింగ్లో పెట్టానండి. ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే వచ్చినాయి కాబట్టి టూ డబల్ నైన్. మీకు నచ్చితే కనుక మళ్ళీ తెప్పిస్తాను. జస్ట్ శాంపిల్కి అయితే ఫైవ్ పీసెస్ తెప్పించాను. Two double nine free shipping all over India. ఓకేనా? ఇవి టూ పీసెస్ సెట్స్ కానీ మిస్ప్రింట్ కానీ ఇవన్నీ ఎక్స్చేంజ్ ఉండదండి. ఓకేనా? అందుకే చూపిస్తున్నాను క్లాత్స్ సహా మీకు. Two double nine free shipping అండి. చూసుకొని బుక్ చేసేసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ హార్ట్ సింబల్ శారీస్ అండి. ఓకేనా? ఫైవ్ పీసెస్ వచ్చినాయి. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? క్లాత్ మాత్రం తెలుసు కదా, చాలా బాగుంటుంది. మంచి జార్జెట్లో ఫైవ్ ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మళ్ళీ ఇది అంబరిల్లాది కూడా ఒక శారీ మిక్స్ అయ్యి వచ్చింది. ఓకేనా? వైట్ కూడా వచ్చిందండి. వైట్ పింక్ కాంబినేషన్లో హార్ట్ సింబల్ కూడా వచ్చిందండి. ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఆరెంజ్, మెరూను చూసారు కదా, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి చాలా బాగున్నాయి చూడండి. ఇవి కూడా అంతే అండి, టూ పాయింట్ టూ ఫైవ్ నుంచి టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు రావచ్చు. మంచి జార్జెట్ అండి. బ్లౌజెస్ కూడా చాలా బాగుంటుంది. మన డ్రెస్సెస్ ప్యూర్ ఇవండి, చాలా బాగుంది. ఓకేనా? ప్యూర్ జార్జెట్, ఇలా సీక్వెన్స్ లైన్స్ కూడా వస్తాయి. ఇవి కూడా చాలా పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవి కూడా మనకి టాప్స్కైనా కుట్టించుకోవచ్చు. ఓకేనా? ఫ్రాక్స్కైనా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి వైట్, పింక్, టూ మీటర్స్ వస్తుందండి. టూ మీటర్స్ అబోనే ఉంటుంది. ఓకేనా? టూ మీటర్స్ అనే పచ్ తీసుకోండి ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే. ఓకేనా? మంచి కలర్ కాంబినేషన్స్. ఓకేనా? టూ మీటర్స్ అనే తీసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ అయితే ఉంటుంది. టూ మీటర్స్ వచ్చేసి నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. Sorry, ninety nine plus shipping అండి. ఓకేనా? నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో ఉంటుంది. టూ మీటర్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? అంటే సిక్స్టీ రూపీస్ ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అప్పుడు టూ మీటర్స్ మీకు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ పడుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా అండి పార్ట్ టూలో, ఎందుకంటే చాలా అవైలబుల్ ఉందండి స్టాక్ అయితే. ఓకేనా? వీడియో అయితే లెంత్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ పెడదాం అనుకున్నాను, లెంత్ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో తీస్తాను ఇదైతే. ఓకేనా?